అన్నం లేకుండా ఒక్క జీవకోటి కూడా ఉండదు. అలాంటి అన్నం తిని బ్రతికే ఈ మనుషులకు స్వామివారు సూటిగా ప్రశ్నించారు. అక్కడ ముందుగా అన్నం వడ్డించేది అగ్రకులాలు అని ముద్రపడిన కమ్మ, రెడ్డి, వెలమ ఇలా శూద్రవర్ణానికి చెందిన కులమనే మలం ఆలోచన ఈ దౌర్భాగ్యులకు ఎలా వస్తుంది? అంటరాని వాళ్ళుగా లేక తక్కువ కులం వాళ్ళుగా పరిగణించబడుతున్న ఆ కులాల వారు కూడా ఆ శ్రీరాముడినే తండ్రిగా దై నేను ఎందులో ఎక్కువ జాతి అవుతాను? జై వీరబ్రహ్మేంద్ర స్వామి. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాళికాంబ సప్తశతిలో ఒక గొప్ప సత్యాన్ని చెప్పారు. అన్నమయములైనవన్నీ జీవములు, కూడు లేక జీవకోటి లేదు. కూడు దినడికాడ కులభేదమేలకు కాళికాంబ హంస కాళికాంబ. ఈ లోకంలో అన్నం తిని బ్రతికేది ప్రతీదీ జీవే. అన్నం లేకుండా ఒక్క జీవకోటి కూడా ఉండదు. అలాంటి అన్నం తిని బ్రతికే ఈ మనుషులకు అందరూ కలిసి తినే చోట కులభేదం చూడడం ఎందుకని స్వామివారు సూటిగా ప్రశ్నించారు. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో కూడా పెళ్ళిళ్ళకి లేదా ఏదైనా కార్యక్రమం పెట్టుకుని అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాక అక్కడ ముందుగా అన్నం వడ్డించేది అగ్రకులాలు అని ముద్రపడిన కమ్మ, రెడ్డి, వెలమ ఇలా శూద్రవర్ణానికి చెందిన వాళ్ళకి ప్రాధాన్యమిచ్చి అదే శూద్రవర్ణానికి చెందిన మిగతా కులాల వారిని అంటరాని వారిగా చూస్తూ వారికి మాత్రం బయట లేదా ఇంకో చోట అన్నదానం ఏర్పాటు చేస్తారు. శుభకార్యం పెట్టుకుని అందరి ఆశీస్సులు పొందాల్సిన వీళ్ళు మనుషులను విభజించి ఆఖరికి అందరికీ కడుపు నింపే చోట కూడా కులమనే మలం ఆలోచన ఈ దౌర్భాగ్యులకు ఎలా వస్తుందో మరి. కులమనేది చేసే పనిని సూచిస్తుంది కానీ గుణాన్ని కాదు. ఉదాహరణకి నేను శ్రీరాముడిని నా తండ్రిగా భావించి కొలుస్తాను. అంటరాని వాళ్ళుగా లేక తక్కువ కులం వాళ్ళుగా పరిగణించబడుతున్న ఆ కులాల వారు కూడా ఆ శ్రీరాముడినే తండ్రిగా దైవంగా కొలుస్తారు. అప్పుడు నాకు తండ్రి దైవమైన ఆ శ్రీరాముడు వాళ్ళకి తండ్రే కదా. మరి నాకు వాళ్ళకి ఒక్కడే తండ్రి అయినప్పుడు వాళ్ళు అంటరాని వాళ్ళు లేదా తక్కువ జాతి ఎందుకు అవుతారు? నేను ఎందులో ఎక్కువ జాతి అవుతాను? వాళ్ళు నాకు కావాల్సిన వాళ్ళే అవ్వాలి కానీ ఈ తుచ్చమైన భేదాలు అనవసరం. ఇలాంటి నీచపు విభజనల వల్లే మత మార్పిడులు ఎక్కువై పాషాండ మతాలు విజృంభిస్తున్నాయి. కులమనే మలం గురించి వేమనగారు ఇలా అన్నారు. కన్యవరుడు చేరి కదియంగ చేరిన ఉచ్చయందు పిండముద్భవించి హెచ్చు కులజుడెవడు హీన కులజుడెవడురా విశ్వదాభిరామ వినురవేమ. సాటి మనిషికి గౌరవం ఇవ్వకపోయినా పర్లేదు, కానీ తక్కువగా చూసి మనిషిగా దిగజారిపోయి బ్రతకొద్దు అని చెప్పడమే నా ఈ ఉద్దేశం. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.